నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ప్రారంభమైనటువంటి నేపథ్యంలో ఇక రాష్ట్ర బీజేపీ అధినాయకత్వం కీలక నిర్ణయం తీసుకుందని చెప్పాలి. ఈ మేరకు తెలంగాణ బీజేపీ శాసనసభ పక్ష నేతగా ఏలేటి మహేశ్వర్ రెడ్డిని కూడా నియమించే అవకాశం ఉన్నట్లు ఖచ్చితంగా తెలుస్తోంది. ఎందుకంటే ఏలేటి మహేశ్వర్ రెడ్డి నిర్మల్ నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు బీజేపీ తరఫున. మరోవైపు ఆయన మొదట ప్రజారాజ్యం పార్టీలో కూడా ఒకసారి గతంలో ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి అనుభవం ఉంది. అంత తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఏసీసీ కార్యక్రమాల అమలు కమిటీ చైర్మన్గా కూడా పనిచేశారు. తాజాగా ఎన్నికల్లో బీజేపీ నుంచి ఆయన పోటీ చేసి గెలుపొందారు. అయితే బీఏసీ సమావేశానికి ఉన్న ఎనిమిది మంది ఎమ్మెల్యేల్లో కూడా ఒకరు పార్టీ నుంచి తప్పక హాజరు కావాల్సినటువంటి పరిస్థితిలో స్పీకర్ పేరు ఇవ్వాల్సిందిగా కూడా సూచించారు. ఈ క్రమంలోనే బీజేపీ ఎమ్మెల్యేలంతా కూడా మూకుమ్మడిగా ఏలేటి మహేశ్వర్ రెడ్డి పేరును కూడా ప్రతిపాదిస్తూ సంతకాలు చేసినటువంటి లేఖను స్పీకర్కు అందజేశారు. సో ఇక అనంతరం బీజేపీ నుంచి కూడా ఏలేటి మహేశ్వర్ రెడ్డి బీఏసీ సమావేశానికి కూడా హాజరైనట్టు కూడా చెప్తున్నారు. సో ఈ పరిణామంలో దాదాపుగా బీజేపీ శాసనసభ పక్ష నేతగా ఏలేటి మహేశ్వర్ రెడ్డిని పేరు బీజేపీ అధిష్టానం ప్రకటించే అవకాశం కూడా ఉందని చర్చ ఉంది. ఎందుకంటే పెద్ద ఎత్తున బీజేపీ పైన విమర్శ ఉంది. ఎందుకంటే తెలంగాణలో బీజేపీలో ఏం జరుగుతోందో కూడా ఎవరికీ అర్థం కావట్లేదన్న చర్చ తెలంగాణ వ్యాప్తంగా వినిపిస్తుంది. ఎందుకంటే అసెంబ్లీ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ సమావేశాలు మొదలవుతున్నటువంటి తరుణంలో కూడా కాంగ్రెస్ తరఫున రేవంత్ రెడ్డి, బీఆర్ఎస్ తరఫున కేసీఆర్ మొత్తం ఆ పార్టీ ఎమ్మెల్యేలకు దిశానిర్దేశం చేశారు. అయితే అసెంబ్లీలో వ్యవహరించాల్సినటువంటి విధానాలు, వ్యూహాలు, ప్రతి వ్యూహాలు కూడా చర్చించినటువంటి సందర్భంగా బీజేపీ తరఫున ఇవన్నీ చేయడానికి ఎవరు నాయకత్వం వహిస్తారనే చర్చ బీజేపీ నేతల్లోనే ఉంది. మరోవైపు బీజేపీ తరఫున శాసనసభ పక్ష నేతనే ఇప్పటి వరకు నియమించినటువంటి పరిస్థితి, ఎన్నికలు జరిగి రెండు నెలలు దాటిపోయినా కూడా ఇప్పటి వరకు బీజేపీ ఆ ఎల్పీ లీడర్ని ఎన్నుకోనటువంటి పరిస్థితి. కొంత బీజేపీ వైఖరి విచిత్రంగా కనిపిస్తోంది. మరోవైపు పోయిన అసెంబ్లీలో కూడా బీజేపీ ఇలాగే చేసింది. అప్పట్లో బీజేపీ తరఫున గెలుపొందినటువంటి ఈ నలుగురు ఎమ్మెల్యేలు కూడా శాసనసభ పక్ష నేతను ఎంపిక చేసుకోవడంలో కొంత ఆలస్యమైంది. ఫలితంగా బీజేపీ కొంత ఎల్పీ నేత లేకుండానే అసెంబ్లీ సమావేశాలు పూర్తి స్థాయిలో సుదీర్ఘంగా జరిగినటువంటి సందర్భాలు. సో ఇక ఇదే విషయం అప్పట్లో కొంత దుబ్బాక ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి రఘునందనరావు ఎన్నోసార్లు పార్టీ పెద్దలను కలిసినా కూడా ఉపయోగం లేకపోయింది. సో ఇదే విషయాన్ని రఘునందన్ మీడియా ముందుకు వచ్చి చెప్పినా కూడా ఎందుకనో బీజేపీ పెద్దలు పెద్దగా పట్టించుకున్నటువంటి పరిస్థితి. ఇట్లాంటి నేపథ్యాల్లో రెండు నెలల క్రితం ఎన్నికలు జరిగిపోయాయి. కానీ ఇంతవరకు బీజేపీ తరఫున ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నా కూడా ఎవరిని కూడా ఇంత ఎల్పీ లీడర్ను ప్రకటించినటువంటి పరిస్థితి. ఓవైపు పెద్ద ఎత్తున రాజా సింగ్ ఎల్పీ లీడర్గా అవ్వాలనే ఛాన్స్ ఉంది అనే కొంత ప్రచారం జరిగినప్పుడు కూడా ఆయనకి ఎల్పీ లీడర్గా తీసుకునే ఇంట్రెస్ట్ లేదన్నట్టుగా కొంత ఆయనే బహిరంగంగా చెప్తున్నాడు. మరోవైపు పెద్దలు కూడా ఎల్పీ లీడర్ని ప్రకటించాలని గుర్తు చేసినా కూడా పట్టించుకునే పరిస్థితి కూడా లేదని చెప్తుంది. ఎందుకంటే కేంద్ర మంత్రి తెలంగాణగా అధ్యక్షుడిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి మనసులో ఏముందో కూడా ఇంకా ఎవరికి తెలియడం లేదు. మూడు సార్లు గెలిచిన కారణంగా తనకే ఆ పదవి దక్కాలని కూడా రాజాసింగ్ బలంగా కోరుకుంటున్నారనేది చర్చ. మరోవైపు రాజాసింగ్ పదవి ఇవ్వడం కొంత కిషన్ రెడ్డికి ఇష్టం లేదనే వాదన కూడా ఇవాళ బీజేపీలో పెరుగుతోంది. సో మరోవైపు కామారెడ్డిలో కేసీఆర్ రేవంత్ రెడ్డిని ఓడించినటువంటి తనకే పదవి దక్కాలని కూడా వెంకటరమణారెడ్డి కూడా కొంత ప్రయత్నాలు చేస్తున్నట్టుగా చెప్తున్నారు. అలాగే నిర్మల్లో గెలిచినటువంటి మహేశ్వర్ రెడ్డి కూడా కొంత ప్రయత్నాలు చేస్తున్నాడు. ఇట్లాంటి సందర్భాల్లో కొంత ఏలేటి మహేశ్వర్ రెడ్డి వైపే కొంత రేసులో ముందున్నాడు. మరోవైపు అధిష్టానం కూడా ఆయనకే కొంత సుముఖత చూపుతుంది అనే చర్చ జరుగుతోంది. మొత్తం మీద బీఏసీ సమావేశానికి కూడా లెటర్ తీసుకొని మహేశ్వర్ రెడ్డి పోవటం, మరోవైపు కొంత రాజాసింగ్ను కాదని ఖచ్చితంగా మహేశ్వర్ రెడ్డికి ఇచ్చే అవకాశాలు ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. సో చూడాలి బీజేపీ అధిష్టానం ఎట్లా నిర్ణయం తీసుకుంటుంది. మరోవైపు ఇప్పటిదాకా ఎల్పీ లీడర్ లేకుండా రెండు నెలలు గడిచినటువంటి సందర్భంగా మరి ఎల్పీ లీడర్గా ఏలేటి మహేశ్వర్ రెడ్డికి బీజేపీ బంపర్ ఆఫర్ ఇవ్వబోతున్న వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. సో చూద్దాం, వెయిట్ చేద్దాం, ఎప్పుడు బీజేపీ అధిష్టానం దీని మీద ఖచ్చితంగా ఒక డెసిషన్ తీసుకుంటుంది, ఎప్పుడు ప్రకటిస్తారని మాత్రం వెయిట్ చేసి చూడాల్సినటువంటి అవసరం ఉంది. For more videos please watch hashtag U.